అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ సమస్యల పరిష్కారం కోసం ర్యాలీ. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో Telangana Anganwadi teachers and helpers association AITUC ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. జగిత్యాల జిల్లా మెట్టుపల్లి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో జిల్లా వ్యాప్త అంగన్వాడీ టీచర్లు, హెల్పర్స్ తమ సమస్యల గురించి సమావేశమై వ్యవసాయ మార్కెట్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. పారిశ్రామిక వివాదాల చట్టం 1947లోని సెక్షన్ 22లోని ఉప సెక్షన్ నిబంధనల ప్రకారం సమ్మె నోటీసులు ఇస్తున్నామని వారు తెలిపారు. అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ప్రభుత్వ టీచర్లుగా గుర్తించాలని, తమకు కనీస వేతనం 26,000 చెల్లించాలని, అలాగే పదవీ విరమణ పొందిన అంగన్వాడీ టీచర్స్, ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని వారు కోరారు. పెరిగిన ధరలు అనుకూలంగా ఆరోగ్యలక్ష్మి మేము ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. అర్హులైన అంగన్వాడీ టీచర్లకు సూపర్వైజర్లుగా పదోన్నతి కల్పించాలని కోరారు. గతంలో నిర్వహించిన 24 రోజుల సమ్మె కాలం వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. వీరితో పాటు గ్రామ పంచాయతీ, మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్ల ప్రభుత్వ గుర్తించాలి, గుర్తించాలి.
ప్రభుత్వ ఉద్యోగులుగా AITUC, AITUC, జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. ఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్.
దయచేసి అందరూ
అంగన్వాడీ టీచర్ల ఆయాల సమస్యల పైన దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరిగింది. మేము అక్కడ మెట్పల్లి, జగిత్యాల జిల్లా మెట్పల్లి డిపో కాడ నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా ర్యాలీ చేయడం జరిగింది. టీచర్ల ఆయాలము మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా ఆయాలను, టీచర్లను పర్మనెంట్ చేయాలని, మరియు కనీస వేతనం టీచర్లకు ఆయాలకు 26,000 రూపాయలు ఇప్పించాలని, మేము సమ్మె కాలంలో చేసిన సమ్మె జీతాన్ని కూడా ఇప్పించాలని, మాకు అదనపు పనులు తగ్గించాలని, మాకు టీచర్ల ఆయాలు రిటైర్మెంట్ అయితే వారికి బెనిఫిట్స్ ఇవ్వాలని, వీటి గురించి మేము ఈ రోజు డిపో కాంచి ఇక్కడ దాకా ఆర్డీఓ ఆఫీస్ గారి దగ్గర దాకా ర్యాలీ చేస్తూ మా సమస్యలపై ఆర్డీఓ గారికి మేము వినతి పత్రాన్ని ఇవ్వడానికి ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది.
సమ్మెలో భాగంగా మేము జగిత్యాల జిల్లా నుండి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మిడ్ డే మీల్స్ వాళ్ళు, మధ్యాహ్నం భోజనము, వీళ్ళందరం ఈరోజు సమ్మె చేయడం జరిగింది. గవర్నమెంట్ మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఆయాలని, టీచర్లని, మిడ్ డే మీల్స్ వాళ్ళని అందరినీ మేము వెట్టి చాకరీ చేసినట్టు చేస్తున్నాం, కానీ గవర్నమెంట్ మాత్రం మమ్మల్ని స్టేట్ కానీ సెంట్రల్ కానీ గుర్తించడం లేదు. ఆయాలు, టీచర్లు వీళ్ళు మేము, మాకు తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు 18,000, 25,000 చేస్తామని చెప్పిండ్రు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఇప్పటి వరకు ఏం బెనిఫిట్స్ రావడం లేదు. ఒకటి మళ్ళీ రిటైర్మెంట్ అయ్యి 2 సంవత్సరాలు అవుతుంది. ఆయాలు కానీ టీచర్లు కానీ వాళ్ళు చనిపోతున్నారు తప్ప ఇప్పటి వరకు మాకు బెనిఫిట్స్ రావడం లేదు. వాళ్ళు చనిపోయినా కానీ అసలు అనాథలుగా ఒక అంగన్వాడీ టీచర్ కానీ, ఆయా కానీ, ఆశా కానీ, మిడ్ డే మీల్స్ కానీ ప్రతి ఒక్కరు అసలు తల్లి తండ్రి లేని వాళ్ళలాగానే బతుకుతున్నాం తప్ప ఈ గవర్నమెంట్ వచ్చి మాకేమన్నా చేస్తుంది అంటే ఈ గవర్నమెంట్ కూడా మాకేం చేయడం లేదు. ఇప్పటికీ వాళ్లకు ఆయాలకు 2 లక్షలు, టీచర్కు 2 లక్షలు, ఆయాలకు లక్ష ఇస్తా అని జీవో కూడా విడుదల చేసిండ్రు. కానీ ఇప్పటి వరకు అమలు చేయడం లేదు. ఇంకా కానీ ఇలాగనే ఉంటే స్టేట్ కానీ గవర్నమెంట్ కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తాం. ఇంకా ఇలానే ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు 24 రోజుల సమ్మె చేసినాం. ఆ సమ్మెది కూడా ఇప్పటి వరకు మాకు జీతం కూడా ఇవ్వలేరు. ఇంకా అట్లే ఉంటే ఇంకా మేము పెద్ద ఎత్తున సమ్మె చేస్తామని ఈ దేశవ్యాప్త సమ్మె, మొత్తం దేశవ్యాప్త సమ్మె మళ్ళీ ఇంకా ఉద్రిక్తం చేస్తామని మేము గవర్నమెంట్కు హెచ్చరిక చేస్తున్నాము.
దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయుటకు మరి మధ్యాహ్న భోజనము, అంగన్వాడీ ప్రతి కార్మికులు కూడా మరి దేశంలో పాలిభాగస్తులై ఉన్నారు, విజయవంతం చేయాలని. మరి మాకైతే ఈ మధ్యాహ్న భోజనము 3000 రూపాయలు జీతం ఇస్తున్నారు, రోజుకు 100 రూపాయల చొప్పున. మా కష్టాలంటే మేము చెప్పుకోలేకపోతున్నాం. ఇప్పుడు 23, 24 ఏళ్ళు అయిపోతుంది. 2002 నుండి చేస్తున్నా కానీ మమ్మల్ని ఎవ్వరు కూడా ఎట్టి చాకరీ లెక్క, ఒక పిచ్చుల లెక్క, ఇంట్లో పని దాసుల లెక్క చూస్తున్నారు గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు జీతాలు పెంచాలా, మరి గవర్నమెంట్ ఉద్యోగులుగా గుర్తించాలా. మరి కొడంగల్లో మరి ప్రైవేటు సంస్థలకు ఇస్తామని చెప్పి, ప్రైవేటులకు ఇస్తామని చెప్పి మరి మాకు తెలిసింది. అలా అయితే మాత్రము మేము ఊరుకునేది లేదు. మేము రోడ్డు మీదకి వచ్చి మేము సమ్మెలో కూర్చుంటాము. మరి అది 9, 10 బిల్లులు ఎత్తలేదు, ఎక్స్ పైసలు ఎత్తలేదు, 8 వరకే ఎత్తున్నారు, 6, 7, 8. మరి వీళ్ళు కూడా తింటున్నారు కదా, మరి వాళ్ళే ఎవరు ఇయ్యాలా? ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు? రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము మాకు మేలు చేయాలా, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
జాతీయంగా అన్ని కార్మిక సంఘాలు, ఒక బిఎంఎస్ పార్టీ తప్ప అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొన్నాం. ప్రధానంగా అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, మున్సిపల్ వర్కర్లు, మరి ఆశా వర్కర్లు ఈ రోజు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నా ఆందోళన నిరసన కార్యక్రమాలు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా ఈ భారతదేశంలో పార్లమెంట్ లో 4 లేబర్ కోడ్ చట్టాలు తెచ్చి అమలు చేస్తూ కనీస వేతనం అడగకుండా, చట్టాలు అమలు కాకుండా ఉండే పని భద్రత లేకుండా చేసే విధంగా 4 లేబర్ కోడ్లు తెచ్చింది. లేబర్ కోడ్లు రద్దు చేసి కనీస వేతనాలు అమలు చేయాలా, పర్మనెంట్ చేయాలా, వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలా, వీళ్ళ హక్కులు కల్పించాలని చెప్పి ఈ రోజు సమ్మెలో పాల్గొన్నారు. మా ఏఐటీయూసీ వైపున కార్మికులకు నెల రోజుల ముందే నోటీస్ ఇచ్చినా కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఇప్పుడు పార్లమెంట్ లో నడుస్తున్న బడ్జెట్ సమావేశాలలో ఈ యొక్క సమస్యలను పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో మరి మెరుపు సమ్మెలు చేసైనా ప్రభుత్వాన్ని దించడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం కార్మికుల వైపు అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
భాగంగా మెట్పల్లిలో బస్ డిపో నుండి ఆర్టీఓ ఆఫీస్ దాకా సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ సమ్మెలో అంగన్వాడీ టీచర్స్, ఆయాలు కానీ, మధ్యాహ్న భోజన వర్కర్స్ కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ ఈ రోజు పాల్గొని పెద్ద మొత్తంలో ఆందోళన చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికులు ఎంతో కొట్లాడి పోరాడి సంపాదించుకున్న 29 కోడ్లను తీసేసి కేంద్ర ప్రభుత్వం అనేటువంటి 4 కొత్త లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఉందో ఈ నరేంద్ర మోడీ గారు దీన్ని వెంటనే కార్మికులకు ఉపయోగపడేలా ఇప్పటిలాగే 44 కార్మిక చట్టాలను యథావిధిగా ప్రవేశపెట్టాలి. లేదంటే పెద్ద మొత్తంలో ఆందోళన చేస్తామని ఈ సమ్మెలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం.